నమస్తే, welcome to Ankusam News. Bikkavolu మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద బిక్కవోలు మరియు అనపర్తి మండలాల అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఉద్యోగులు పదకొండు రోజులుగా చేస్తున్నటువంటి నిరసన దీక్షకు మద్దతు తెలియజేయడం జరిగింది. వారి న్యాయపరమైన డిమాండ్లను తక్షణమే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఉద్యోగులు న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరుతున్నాము. నిన్నటి రోజున మినిస్టర్ ఉషాశ్రీ విలేకరుల సమావేశంలో ఇది సమయం కాదు అని మాట్లాడిందే మాట్లాడుతూ ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఒక కార్యాచరణ రూపొందించి అంగన్వాడీలకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి న్యాయం చేయడం జరుగుతుందన్నారు. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఉద్యోగులు పదకొండు రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ తరపున మద్దతు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో తూర్పు గోదావరి జిల్లా వాణిజ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి త్రిమూర్తులు రామారావు, డాక్టర్ శ్రీను, రమేష్, సిద్ధు, మధు, మోహన్, నాని, చిక్రి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఇవాళ అంగన్వాడీ వర్కర్సు హెల్పర్సు గత పదకొండు రోజులుగా వారి డిమాండ్స్ పరిష్కారం కోసం సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి పదకొండు రోజులుగా ఇంతమంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా మా హక్కులు సాధించుకుంటాం, మా డిమాండ్ల పరిష్కారం కోసం మేము ఉద్యమిస్తామని నినదిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి చలనం లేదు. ముఖ్యంగా నిన్న ఏదైతే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు ఏ విధమైన హామీ కూడా ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు, మీ అందరూ మీరు విధుల్లో చేరండి అని మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. మీ డిమాండ్ని దానిలో సానుకూలంగా మేము ఈ డిమాండ్లు పరిష్కారం చేయగలం, ఈ డిమాండ్లు పరిష్కారం చేస్తాం, గతంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం అనేది ఒక స్పష్టమైన వైఖరి ప్రకటించకుండా సాక్షాత్తు మంత్రి గారు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది సమ్మె చేయడానికి సరైన సమయం కాదు అని మంత్రి గారు మాట్లాడారు. కానీ మరి రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెడుతూ మీ హామీలను పరిష్కరిస్తానని అలవిగాని హామీలన్నింటినీ ఆ రోజు ఇచ్చిన పరిస్థితిని మనం గమనించాం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు రెండు సార్లు మీ వేతనాలు పెంచిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. నాలుగు వేల రెండు వందలుగా ఉన్న వేతనాన్ని పదివేల ఐదు వందలు చేర్చిన ఘనత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. అయినప్పటికీ కూడా పక్కనున్న తెలంగాణతో సమానంగా నేను జీతాలు ఇస్తాను, అంతకన్నా ఎక్కువ ఇస్తానని మీ అందరికీ ఆ రోజు హామీలు ఇచ్చి మీ అందరినీ వంచించి ఒక విధంగా మీ మద్దతు కూడగట్టుకుని ఇవాళ మరలా మిమ్మల్ని వంచించడం జరిగింది. ఇవాళ ఇచ్చిన హామీలు ఏమీ అమలు జరగని పరిస్థితి. ప్రధానంగా అంగన్వాడీలకి ఇవాళ ఏదైతే ఒక వెయ్యి రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వేతనం పెంచడం జరిగింది. ఆ వెయ్యి రూపాయలు పెంచి ఇవాళ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో, నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉందో, ఆ సంక్షేమ పథకాలు మీరు ఎవరు అర్హులు కాదు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే గ్రామాల్లో పదివేల ఐదు వందలు ఆర్థిక లబ్ధి చేకూరుతున్న కుటుంబాలకి నవరత్నాలకు అర్హులు కారనే నిబంధన పెట్టి మీకు పదకొండు వేల ఐదు వందలు వేతనం వస్తున్న నేపథ్యంలో మిమ్మల్ని అందరినీ సంక్షేమ పథకాలకి అనర్హులు చేయడం జరిగింది. దానివల్ల కూడా మీరు తీవ్రంగా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మీరు ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఉండాలనేది డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే డైరెక్షన్స్ ఇచ్చిన ప్రకారంగా గ్రాట్యుటీని అమలు చేయాలనేది కూడా మీరు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది ఏంటంటే మీ అందరికీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందాల్సిన అవసరం ఉంది. ఇటువంటి నేపథ్యంలో మీ అందరి డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు మీరు సిఐటియు తరఫున ఏదైతే మీ అందరూ ఈ కార్యక్రమం చేపట్టారో దానికి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా సంపూర్ణమైన మద్దతు మేము ప్రకటిస్తూ ఉన్నాం. మొన్న కూడా నేను అనపర్తిలో శిబిరం దగ్గరకు వచ్చి మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రంగంపేటలో కానీ పెదపూడిలో కానీ మా నాయకులందరూ కూడా వెళ్ళి మద్దతు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా నేను రంగంపేట ఈ కార్యక్రమం పైన వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ లోపుగా మీరు ఇక్కడ రాస్తారోకో నిర్వహిస్తా ఉన్నాం రమ్మని ఆహ్వానించడంతో నేను మరలా ఇటు కూడా రావడం జరిగింది. నేను ఇప్పుడు రంగంపేట కూడా వెళ్ళి వాళ్ళు కూడా మద్దతు చేయడం జరుగుతూ ఉంది. మరి అంగన్వాడీ సమస్యల పరిష్కారం చెయ్యాలి తప్పనిసరిగా. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజు పాదయాత్ర సందర్భంగా మీ అందరికీ హామీలు ఇచ్చాడో ఆ హామీలను చూసే తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మీ సహేతుకమైన డిమాండ్లన్నీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు దృష్టి సారించడం జరుగుతూ ఉంది. వాటిలో పరిష్కారానికి ఏదైతే అన్ని ఇబ్బందులు లేకుండా ఉన్నవన్నింటినీ పరిష్కారం చేయడం కోసం త్వరలోనే ఒక కార్యాచరణ రూపొందించి మీ ముందు ఉంచుతారనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ పోరాట స్ఫూర్తికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.